వరాల తల్లి కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం శ్రీ రంగరంగని అంగరంగ వైభోగం. ధనుర్మాసమున వ్రతమును చేసి ద్వయమంత్ర పాసురములు పాడి ముడిచిన విరులను ముకుందుని కొసగి జతగా.
ఆవేశంతో తొందరపడిన భృగువుని మన్నింపలేవా?
అతనిది ఆవేశం కాదు, అహంకారం, తాపసినన్న గర్వాంధకారము.
లక్ష్మి,
తానేమి చేసినా చెల్లనన్న కండ కావరము. అతను చేసిన అవమానము నన్ను నన్ను కారు చిచ్చు వల్ల దహించి వేస్తున్నది.
తాత నారాయణ, నీ లీలలు ఎవరు కనుగొనగలరు? మాధవా మునిజన మానస సంచారి మాధవా మాధవా.
స్వస్తి బంధామనుసరేమ సూర్యా చంద్రమసా వినా సంగమే మహేమపినే.
ప్రభు, రాయి ఉన్న చోట త్రవ్వగా అందులో ఈ సువర్ణ కమలం ఉన్నది ప్రభు.
సువర్ణ కమలమా?
ఆశ్చర్యం, ఆశ్చర్యంగా ఉన్నదే.
కాదు, కారణ జన్మురాలు అయోనిజ. ఈమెకు మీ రాజదంపతులే పాలక జననీ జనకులు.
మహాభాగ్యం.
పుట్టపైన నుంచుని ఆ పుట్టలోకి ధారాళముగా పాలు పిడుస్తున్నటువంటి ఆ నల్లావు మనదే కదూ?
అక్షరాల మనదే ధర. ఇవాళ దాన్ని వదిలే లేదు ధర.
ఈ పుట్టలో తపమాచరిస్తున్నాను.
అయ్యో
నీవు చెంతనే ఉండి కొట్టించావు.
అయ్యో.
నమో నమో.
నా భాగ్యము. రా నాయన, ఆశ్రమానికి పోవదాం రావు.
వసంత వసంత వసంత.
వసంత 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 ఏమిటి వింత పులకింత, వసంత వసంత వసంత.
ఈ ధైర్యం కంటేనా అన్నట్టు ఒక మత్తగజము ఈ దిక్కున వచ్చింది, చూశారా?
మత్త గజమా మత్త చకోరమా?
ఆహా, చకోరముల వంటి ఆ కన్నులు, చంద్రబింబము వంటి ఆ మోము.
ఓహో.
లోకమిత్ర మోహనమూర్తికి.
స్వస్తి భద్రే రేవతే
స్వస్తి న ఇంద్రశ్చాగ్నిశ్చ స్వస్తి నాధికృతే.
స్వస్తి బంధాయ మనుష్యనేమ భగోదం పాయసం దేవతానాం
వసురగ్నమింద్రసకం సమస్సు.
శుభగం శుభం శుభగం శుభం శుభగం శుభం.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా స్వస్తి పరేషే.
రండి రండి సురులారా మునులారా జనులారా, శ్రీనివాస కళ్యాణం రమణీయం రమణీయం.
మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళక్తో సహ వీర్యం కరవావహై తేజస్.
గోవిందా!
ఈరోజు గడిచిన నాలుగు రోజుల నుండి కూడా మన చిన్న గ్రామం అయినప్పటికీ కూడా ఈ గ్రామంలో ఈ సురభి వారి నాటకోత్సవాలు జరగటానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి మన ప్రీతమ శాసనసభ్యులు శ్రీ రఘురామకృష్ణరాజు గారికి, అలాగే శ్రీని భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి, మంతెన రామరాజు గారికి, తదితర పెద్దలందరకు, మా యొక్క గ్రామం తరపున మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ సురభి నాట్యమండలి అధినేత, కళాహృదయులు, కళారత్న, అనేక అవార్డులు గ్రహీతలు, వివిధ రాష్ట్రాల్లో అనేక ప్రముఖుల చేత అవార్డులు అందుకుని దేశంలో ఉన్న అత్యున్నతమైనటువంటి సంగీత నాటక అకాడమీని అకాడమీ ద్వారా కూడా మన ప్రియతమ రాష్ట్రపతి ముర్ము గారి ద్వారా అవార్డును కూడా అందుకుని అంత గొప్ప కళాసేవ చేస్తున్నటువంటి ఈ వేణుగోపాలరావు గారు మన చిన్న గ్రామం అయినప్పటికీ కూడా ఇక్కడ మన దేవస్థానానికి చెందినటువంటి బద్రీనారాయణ గారి విజ్ఞప్తి మేరకు వారి గ్రామం ఇచ్చేసి వారి యొక్క బృందంతో గత నాలుగు రోజుల నుండి కూడా ఈ యొక్క రసజ్ఞులైన ప్రేక్షకులని, వీక్షకుల్ని అలరించి మధురమైన జ్ఞాపకాల్ని మనకి ఇక్కడ మిగిల్చి వారు ఈరోజు మన నుండి వీడ్కోలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్న సందర్భం. ఈరోజు శ్రీనివాస్ కళ్యాణం అనేటువంటి భక్తి ప్రధానమైనటువంటి యొక్క ప్రదర్శనతో ఈ యొక్క నాటకోత్సవాలు ముగిసినాయి. గ్రామం తరపున, సురభి కళాకారులందరి తరపున కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసిందని తెలియజేస్తున్నాను.
ఇక్కడితో ఆపకూడదు, భావితరాలు కూడా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మీరు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం అమోఘమైనది. మీకు పాదాభివందనాలు. ఈ కళని ఆదరించినటువంటి ప్రేక్షకులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలను మరిన్నో జరగాలని, ఇంతటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి దేవాదాయ శాఖ వారికి, కోలమూరు గ్రామస్తులకి, మరియు మరీ ముఖ్యంగా మన ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు ఉపసభాపతి అయినటువంటి రఘురామకృష్ణరాజు గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా మన ఎంపీ వర్మ గారికి అందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. Thank you.
ఈ కోలమూరు గ్రామంలో మా సురభి నాటకాలు ఏర్పాటు గావించడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఇప్పుడు చూసిన తర్వాత ఈ రిపోర్టు మీరు తప్పనిసరిగా టీటీడీ వారికి పంపించాలి, గ్రామస్తులకు చెప్తా తెలియజేస్తున్నాను. తప్పనిసరిగా ప్రతి సంవత్సరం కూడా ఈ సురభి నాటకాలు వస్తున్నాయంటే ఇంతకన్నా ఎక్కువ తండోపతండాలుగా వస్తారని చెప్పేసి నా ఆశయం ఉంది. కాకపోతే మన గ్రామ ప్రజలే కాకుండా ప్రక్క గ్రామ ప్రజలు కూడా అందరూ సమిష్టిగా చేయాల్సిన పని ఇది. ఒక్కరి మీద కాదు, ఒక్కరి బాధ్యత కాదు ఇది. ఇవంతా ఖర్చుతో కూడిన పని.
మేము వారు పిలిచాము, తప్పదన్న ఇక కాదనకుండా మేము రావటం జరిగింది. ఎన్నో కష్టాలకి అధిక ప్రయాసాలకు వచ్చి పక్కన నాటకాలను కూడా అటు పక్కకు పెట్టి రావటం జరిగింది. వారి మీద అభిప్రాయంతో, వారి మీద గౌరవంతో చూద్దామని. కానీ ఇంతమంది వస్తారని ఎప్పుడు ఊహించలేదు. మిమ్మల్ని గ్రామాన్ని చూసిన తర్వాత మంచి ఆశయం కలిగింది. మీరు తప్పనిసరిగా ఒక నాలుగు రోజులే కాదు, నలభై రోజుల సురభి నాటకాలు ఏకంగా ఉన్నా కూడా మీరు చూస్తారని ఒక నమ్మకం కలిగింది. వచ్చే సంవత్సరం కూడా ఇదే విధంగా సురభి నాటకాలని మనందరూ కలిసి కూడా గ్రామస్తులు, చుట్టుపక్కల వాళ్ళు కూడా నిర్వహిస్తే ఇంకా ప్రజలు తండోపతండాలుగా వచ్చి అనేక నాటకాలు ఉన్నాయి, అందరూ వీక్షిస్తారు. ఇప్పుడు భావితరాల కొరకు చూపిస్తున్న బాధ్యత మీ మీద ఉందని చెప్పి మేము చెప్పుకుంటూ మీకు సహకారం అందించిన పెద్దలందరికీ కూడా పేరు పేరు కృతజ్ఞతాభిమానం తెలియజేసుకుంటున్నాను సార్. జై హింద్.